క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లరా, బాగున్నారా? ఎలా ఉన్నారు? దేవుడు చాలా మంచివారుగా ఉన్నారు. దినదినము ఆయన యొక్క రెక్కల నీడలో మనం భద్రపరచబడుచు, క్షేమమును అనుభవిస్తూ, కాపుదలను అనుభవిస్తూ మన యొక్క దైనందిన జీవితమును దేవుని కృపలో నడిపించుకుంటూ ఉన్నాం కదా. అవునండి, కొంతమంది గర్వంతో ఊగిపోతూ ఉంటారు. అలా ఉండకూడదు. గర్వం అనేది దేవునికి వ్యతిరేకమైన పెద్ద పాపం. ఆ గర్వంతోనే అనేకులు కూలిపోయి ఉన్నారు, మరి అనేకులు నశించిపోయి ఉన్నారు, అనేకులు వారి యొక్క స్థితిగతుల్లో ఏమీ కూడా చేయలేని వారుగా నిశ్చేష్టులైపోయి ఉన్నారు. గర్వము సాతాను నుండి వచ్చినది, మరి దీనత్వము దేవుని దగ్గర నుండి వచ్చింది. ప్రియమైన వార్లారా, మనం ఈ విషయాలని ప్రతిరోజు ధ్యానిస్తూ ఉన్నాం. రండి, ప్రతిరోజు దేవుని మాట వింటూ ఉన్నాం. ఈ దినం కూడా ఒక అద్భుతమైన దేవుని వచనాన్ని, దేవుని వాక్యాన్ని మనం చదువుకొని ముందుకు వెళ్దాం. కీర్తనల గ్రంథము 35వ అధ్యాయం 27వ వచనంలో ఒక అద్భుతమైన సంగతిని పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించి ఉన్నారు దావీదు గారి ద్వారా. తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు యెహోవా ఘనపరచబడునుగాకని వారు నిత్యము పలుకుదురు. దేవునికి మహిమ. ఎంత అద్భుతమైన దేవుడండి. తన సేవకుడు, తన సేవకులు, సేవకులంటే మరి సేవ చేసేవారు మాత్రమే కాదండి. ఇలాగ మాలాగా ప్రతిరోజు దేవుని మీద దేవుని సువార్తను మోసుకు వెళుతూ వాక్యమును ప్రకటిస్తున్న వారు మాత్రమే కాదు, ఆయనను సేవించేటువంటి వారు ఆయన సేవకులే. మరి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, యవనస్తులు కావచ్చు, బిడ్డలు కావచ్చు, ఎవరైనా సరే వారు ఆయన సేవిస్తున్నటువంటి వారు ఆయన సేవకులే. కనుక ప్రియమైన వార్లరా, ఆయన సేవకుల యొక్క క్షేమమును చూచి ఆయన ఆనందిస్తారు. ఆయన ఆనందించు దేవుడై ఉన్నాడు. మనం క్షేమముగా ఉండుట దేవునికి సంతోషాన్ని కలుగు చేస్తుంది, దేవుణ్ణి ఆనందపరుస్తుంది. కొంతమంది కుమిలిపోతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, చాలా ఇబ్బందులు పడుచు మమ్మల్ని దేవుడు పట్టించుకోవట్లేదు, మేము ఇలా ఇబ్బందులు పడుతుంటే దేవునికి సంతోషమేమో అనుకుంటూ ఉంటారు. లేదు ప్రియమైన దేవుని బిడ్డ, అలా అనుకోవద్దు. నువ్వు బాధపడటం దేవునికి ఏమాత్రం కూడా సంతోషం ఉండదు. నువ్వు క్షేమం కలిగి ఉండటం దేవునికి సంతోషం.
నీవు క్షేమమును అనుభవించటం దేవునికి సంతోషం. నీవు ఆరోగ్యంగా ఉండటం దేవునికి సంతోషం. నీవు అభివృద్ధి పొందటం దేవునికి సంతోషం. దేవుడు నీ స్థితిని అంతటిని చూచి ఆయన సంతోషించడానికి ఇష్టపడుచున్న దేవుడు. దేవుడు హావభావాలు కలిగిన దేవుడు కదండి. మన దేవుడు చాలా ఉన్నతమైన ప్రేమ కలిగిన దేవుడు కదండి. కనుక నీవు ఆయనని సేవిస్తున్న నీవు ధైర్యముగా, ఇంకనూ ఎవరైనా యేసుప్రభు ఎవరికో మతానికో కులానికో వర్గానికో ప్రాంతానికో చెందినవారు అని మరి ఇంకా అపోహలు ఉంటే దయచేసి నా మాటలు వినండి, గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు చాలా మంచివారు. ఒకప్పుడు దేవునికి దూరస్తులుగా జీవించిన మా జీవితాల్లో వెలుగు నింపిన దేవుడు మీకును సహాయం చేస్తారు ఆయన. అలాగే మాలాంటి అనేకుల్ని నశించిపోతున్న ఆ దొంగ ఊబిలో నుండి, ఆ పాపపు ఊబిలో నుండి, ఆ ఆచారాల ఊబిలో నుండి పైకి లేవనెత్తి మమ్మల్ని బలపరుస్తున్న దేవుడు మీకును సహాయం చేస్తారు. కనుక మా వంతు మేము ఈ మాటలు మీకు ప్రకటించడానికి ప్రభువారు ఎంతగానో కృప చూపి ఉన్నారు. కనుక ఇంకనూ ఎవరైనా ప్రభుని విశ్వసించని వారైతే మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ కొలీగ్స్ కావచ్చు, ఇంకా మీ పరిధిలో ప్రభు మీద ఎవరైనా ఇంకనూ అపోహ కలిగి ఉన్నట్లయితే దయచేసి వారికి కూడా తెలియపరచవలసిన బాధ్యత నీ మీద ఉందని గుర్తుపెట్టుకో. ఈ దేవుడు మతానికి సంబంధించిన దేవుడు అసలు కానే కాడు. కనుక క్షేమమును దయచేసే దేవుడు. నువ్వు సేవిస్తుండగా నీ కుటుంబం క్షేమం అనుభవిస్తారు. నీవు సేవిస్తుండగా నీ బంధువులు క్షేమం అనుభవిస్తారు. వారి కొరకు ఎందుకంటే ప్రార్థన చేస్తావు కదా. అందుకని ఈ మంచి మాటలను హృదయంలో భద్రపరుచుకొని సంతోషంగా ఉండు. దేవుని మీద ఆధారపడు. దేవుడు తప్పకుండా నీ సర్వ ప్రయత్నముల యందు నీవు క్షేమం అనుభవించడానికి దేవుడు సహాయం చేస్తారు. చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల గొప్ప తండ్రి, సర్వశక్తిమంతుడు ప్రభా, మీకు వందనాలు స్తోత్రాలనైనా. మీరెంత మంచి దేవుడు అవునైనా, మిమ్మలను సేవించు వారికి క్షేమమును దయచేస్తారని, వారు క్షేమముగా ఉండుట చూచి మీరు సంతోషిస్తారని, ఆనందిస్తారని మీ మాట సెలవిచ్చున్నా. మీ మాట సత్యమైనది ప్రభా. మీరు దీవించండి, ప్రియ ప్రజలను మీరు ఆశీర్వదించండి. కృపాక్షేమములు వారితో ఉంచి నడిపించు నాయన. మీ గొప్ప కార్యములు జరిగించండి. ఇదైనా ప్రయాణములు ప్రయత్నములు మీరు ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.